Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Previous క్లాస్లో మనం want దానికి పాస్ట్ స్ట్రక్చర్ చూసాం. ఏంటి? Wanted to V one, didn't want to V one. ఏంటి? Wanted to V one, didn't want to V one అంటే ఒక పని చేయాలనుకున్నాను, చేయాలనుకోలేదు. దాని Questioning చూసాం, అవునా? ఏంటి Questioning గుర్తుంది కదా? Did subject want to V one, didn't subject want to V one. అంటే సబ్జెక్ట్ ఒక పని చేయాలనుకున్నాడా, చేయాలనుకోలేదా? నువ్వు ఒక పని చేయాలనుకున్నావా, చేయాలనుకోలేదా? అతను ఒక పని చేయాలనుకున్నాడా, చేయాలనుకోలేదా? ఓకే, ఇది మనం లాస్ట్ క్లాస్లో చూసాం. దానికి ప్రెజెంట్ స్ట్రక్చర్ ఈరోజు క్లాస్లో చూద్దాం, ఓకేనా? So before going to that, please like, share, subscribe our channel Fluenta Spoken English and గంట సింబల్ గట్టి కొట్టండి, రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే రైట్, మరి ఇంకెందుకు లేటు, క్లాస్లోకి వెళ్ళిపోదాం. ప్రెజెంట్ ఏంటి? Want to V one, don't want to V one. First మనం యాజ్ యూజువల్గా అలవాటు ప్రకారం ఫస్ట్ స్టేట్మెంట్ చూసా, క్వశ్చన్ చూద్దాం. ఓకే, స్టేట్మెంట్ ఏంటండి? Want to V one, don't want to V one. తెలుసుగా subjects I, we, you, they. Okay, ఏంటి? Want to V one, don't want to V one for I, we, you, they. And wants to V one, wants to V one, doesn't want to V one. Okay, wants to V one, doesn't want to V one for he, she, it. ఓకేనా? I, we, you, they పైన, he, she, it కింద. ఏంటి దీని మీనింగ్? సబ్జెక్ట్ ఒక పని చేయాలనుకుంటున్నాడు లేదా చేయాలనుకోవట్లేదు. నేనే సబ్జెక్ట్, నేను ఒక పని చేయాలనుకుంటున్నాను, నేను ఒక పని చేయాలనుకోవట్లేదు. అతను సబ్జెక్ట్, అతను చేయాలనుకుంటున్నాడు, అతను చేయాలనుకోవట్లేదు. ఆమె సబ్జెక్ట్, ఆమె ఒక పని చేయాలనుకుంటుంది, చేయాలనుకోవట్లేదు. లేదా మనం సబ్జెక్ట్, ఓకే, మనం ఒక పని చేయాలనుకుంటున్నాము, మనం ఒక పని చేయాలనుకోవట్లేదు. వాళ్ళు సబ్జెక్ట్, వాళ్ళు ఒక పని చేయాలనుకుంటున్నారు, వాళ్ళు ఒక పని చేయాలనుకోవట్లేదు. అర్థమైందా? అంటే ఇప్పుడు కానీ ఈ మధ్యన ఒక పని చేయాలనుకుంటున్నాను లేదా చేయాలనుకోవట్లేదు అని చెప్పడానికి ఈ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం. For example, Ravi engineering join అవ్వాలనుకుంటున్నాడు. రవి అంటే హీ కదా, కింద స్ట్రక్చర్ వస్తుంది పాజిటివ్ కాబట్టి Ravi wants to join engineering, Ravi wants to join engineering. ఓకేనా? నేను అంటాం కదా చిన్నప్పుడు, లైక్ వాట్స్ your ambition అనగానే, సార్ నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను, నేను కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాను నేను అంటాం కదా, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పెద్ద పెద్దవి ఇక్కడే చెప్పాలి మరి. ఓకేనా? నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మంచి టీచర్ అవ్వాలనుకుంటున్నాను. నేను కదా I want to అవ్వడానికి వర్బ్ ఏంటి? Become. I want to become a good teacher. ఓకేనా? లత ఒక సింగర్ అవ్వాలనుకుంటుంది. లత అంటే షీ కాబట్టి Latha wants to become a singer. Latha wants to become a singer. వాళ్ళు మూవీకి వెళ్ళాలనుకుంటున్నారు. దే అంటే పైన కదా, they want to go for a movie. They want to go for a movie. వాడు మనతో రావాలనుకోవట్లేదు అంటే వాడికి ఇంట్రెస్ట్ లేదు. ఓకేనా? మరి వాడు అంటే హీ కాబట్టి negative, doesn't. He doesn't want to come with us. He doesn't want to come with us. ఓకేనా? రవి క్లాస్కి రావాలనుకోవట్లేదు. రవి అన్నా కూడా హీ కదా. Ravi doesn't want to come to the class or Ravi doesn't want to attend the class. Okay. మేము ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకోవట్లేదు. మేము అంటే వి కదా. We don't want to learn English అనుకోవట్లేదా? అనుకోండి, చాలా అవసరమే. ఇలాంటి ఎగ్జాంపుల్స్, ఇది ఎగ్జాంపుల్ వరకునే తీసుకోండి. మేము ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాం అనేది మన ఎగ్జాంపుల్ అయి ఉండాలి మన లైఫ్లో మాత్రం. ఓకేనా? We want to learn English, we want to speak English. ఓకేనా? అది ఇంపార్టెంట్. ఓకే రైట్. ఇలా అంటే ఒక పని చేయాలనుకుంటున్నాము అని చెప్పడానికి ఈ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం. మరి దీనికి Questioning ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, యాజ్ యూజువల్ ప్రతి వీడియోలో చెప్పేదే Questioning మనం దేంతో స్టార్ట్ చేస్తాం? Helping verb. అయితే ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ లేవు. ఏంటి హెల్పింగ్ వర్బ్స్ గుర్తున్నాయి కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఈరోజు కూడా చెప్తాను. Am, is, are, was, were, will, shall, can, could, should, must, may, might, వీటన్నిటిని హెల్పింగ్ వర్బ్స్ అంటాం. స్టేట్మెంట్స్లో హెల్పింగ్ వర్బ్స్ ఉంటే మీరు Questioning ఆ హెల్పింగ్ వర్బ్స్ స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ లేవు కాబట్టి, మరి హెల్పింగ్ వర్బ్స్ లేకపోతే ఏం చేయాలో కూడా చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి రీకాల్ చేసుకుందాం. పాస్ట్లో అయితే డిడ్ అనే హెల్పింగ్ వర్బ్ తీసుకోవాలి, ప్రెజెంట్లో అయితే do, does. ఇప్పుడు ప్రెజెంట్ కాబట్టి yes, do subject want to V one, do subject want to V one, negative don't subject want to V one. ఓకేనా? పాజిటివ్ ఏంటండి? Do subject want to V one, negative ఏంటి? Don't subject want to V one. మళ్ళీ same for I, we, you, they. మరి హీ షీట్కి does subject want to V one, okay, negative doesn't subject want to V one, does subject want to V one, doesn't subject want to V one. మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుందామా? Do subject want to V one, don't subject want to V one for I, we, you, they. Does subject want to V one, doesn't subject want to V one for he she. అంటే సబ్జెక్ట్ ఒక పని చేయాలనుకుంటున్నాడా, చేయాలనుకోవట్లేదా? సబ్జెక్ట్ ఒక పని చేయాలనుకుంటున్నాడా, చేయాలనుకోవట్లేదా? ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, అతను మనతో రావాలనుకుంటున్నాడా? అతను అంటే హీ కాబట్టి does he want to come with us, does he want to come with us. నువ్వు వాళ్ళతో వెళ్ళాలనుకుంటున్నావా? నువ్వు అంటే యూ కదా, మరి పైన do you want to go with them, do you want to go with them, నువ్వు వాళ్ళతో వెళ్ళాలనుకుంటున్నావా? ఓకేనా?
నువ్వు ఆడాలనుకోవట్లేదా? నువ్వు ఆడాలనుకోవట్లేదా? Don't you want to play? Don't you want to play? Don't you want to play? నువ్వు ఆడాలనుకోవట్లేదా? ఓకే. నువ్వు డాక్టర్ అవ్వాలనుకుంటున్నావా? Do you want to become a doctor? Do you want to become a doctor? ఆమె సింగర్ అవ్వాలనుకోవట్లేదా? Doesn't she want to become a singer? Doesn't she want to become a singer? అంటే అర్థమవుతుందా? నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నావా లేదా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నారా? Do they want to speak in English? Do you want to speak in English? Do they want to speak in English? అతను మాట్లాడాలనుకోవట్లేదా ఇంగ్లీష్లో? Doesn't he want to speak in English? Doesn't he want to speak in English? ఏ వర్బైనా పెట్టుకోండి, ఓకేనా? సో ఒక పని చేయాలనుకుంటున్నావా లేదా ఒక పని చేయాలనుకోవట్లేదా అని చెప్పాల్సి వచ్చినప్పుడు సో మనం ఇది యూజ్ చేస్తాం అనమాట. ఏంటి? Do subject want to V one, negative don't subject want to V one. Okay, అలాగే మరి దేనికి ఐవి ఇదకి హీ షీట్కి అయితే does subject want to V one, నెగిటివ్కి వచ్చేసరికి doesn't subject want to V one. అంటే సబ్జెక్ట్ ఒక పని చేయాలనుకుంటున్నాడా చేయాలనుకోవట్లేదా, నువ్వు ఒక పని చేయాలనుకుంటున్నావా చేయాలనుకోవట్లేదా, వాళ్ళు ఒక పని చేయాలనుకుంటున్నారా చేయాలనుకోవట్లేదా. సో ఇలా మాట్లాడాలంటే మనం ఈ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం అనమాట. సో వెరీ ఈజీ కదా, ఏం లేదండి ఈజీనే. కాకపోతే ఏంటంటే మనకు ఆ స్ట్రక్చర్స్ బ్లైండ్గా బ్రెయిన్లో ఉండిపోవాలి. మనం చెప్పుకున్న ప్రతి స్టేట్మెంట్కి స్ట్రక్చర్ ఉంది. స్టేట్మెంట్ ఎలా ఉంటుందో స్ట్రక్చర్ కూడా అలానే ఉంటుంది, questioning structure. So statement question, statement question, statement question. కాబట్టి ఏంటంటే Questioning స్ట్రక్చర్ బాగా ప్రాక్టీస్ చేయండి. స్టేట్మెంట్స్ అలవాటు అయిపోతాయి మనకు క్వశ్చన్, ఎందుకంటే స్టేట్మెంట్ ఎంత ఇంపార్టెంటో క్వశ్చన్ కూడా అంత ఇంపార్టెంట్. ఈ రెండు కలిస్తేనే లాంగ్వేజ్ అవుతుంది. So keep practicing, don't forget it. Okay, so మీకు ఏమైనా క్వెరీస్ ఉంటే contact me. I'm Satya Ankam Reddy. My contact number is seven five six double nine triple two double eight. And మన క్లాసెస్ ఆఫ్లైన్, వైజాగ్లో మన ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్ క్లాసెస్ అవుతున్నాయి. సో వైజాగ్ కాని వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్, నేను ఇంగ్లీష్ కోర్స్ బాగా మాట్లాడాలి, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే కనుక ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. నాకు ఈ రెండు కూడా అవైలబుల్ అవుతుంది సార్, నాకు అసలు టైం ఉండదు, రోజు ఒక టైంకి అటెండ్ అవ్వాలంటే కష్టం అంటే మనకి లైక్ ప్లే స్టోర్లో అండ్ యాప్ స్టోర్లో మన యాప్ ఉంది. యాప్లో బ్యూటిఫుల్గా అంటే ఇక్కడ ఇండివిజువల్గా ఒక్కొక్క స్ట్రక్చర్ ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసాం, అక్కడ కోర్స్ అంతా కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి దానికి మళ్ళీ కింద ఏం ప్రాక్టీస్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, దానికి మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు పర్ఫెక్ట్ అయ్యారా లేదా టెస్ట్, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చాలా నీట్గా ఇచ్చాం. సో దీనికి డిస్క్రిప్షన్లో నేను లింక్ మెన్షన్ చేస్తాను, యాప్ లింక్, ఒకసారి ఫాలో అవ్వండి. ఓకే, లేదు సో నాకు ఇది సరిపోతుంది సార్, ఇది బాగానే ఉందంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. తెలుసుగా అంతవరకు ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్. Thank you.